Kadapa జిల్లా బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బద్వేల్ రెవెన్యూ అధికారి చంద్రమోహన్, బద్వేల్ మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి, పట్టణ circle inspector Rajagopal, excise inspector Sitaramareddy, depot manager Niranjan, sub inspector Satyanarayana, municipal సిబ్బంది, ఆర్టీసీ సిబ్బంది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని వేడి ప్రభావాలను తగ్గించడానికి, ప్రజల్లో అవగాహన కోసం మరియు పట్టణ స్థితిస్థాపకతను మెరుగుపరచడానికి అవగాహన కల్పించారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంది.
మళ్ళీ స్టాఫ్ అందరినీ కిందికి రమ్మని చెప్పాలా? ఉండు ఒక్క నిమిషం. అది ప్రతిఘ్న ఉంటుంది. స్టాఫ్ అందరికి ఎవరు ఉన్నారు?
పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని. ఈరోజు ఇక్కడంతా కూడా మనం సమావేశం జరగడం జరిగింది. సో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త థీమ్తో ప్రజలకు అవేర్నెస్ కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము బీట్ the heat అంటే మనకు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మే నెల మనకు పీక్ ఉంటాయి. సో ఈ ఎండ నుంచి మనము రక్షించుకో రక్షించడం కోసం పబ్లిక్ అందరినీ కూడా అవేర్నెస్ తీసుకురావడం కోసం, వాళ్ళ యొక్క ఆరోగ్యాలని మనం కాపాడడం కోసం, ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతల నుంచి ఏ విధంగా వాళ్ళు రక్షణ పొందాలా, సో ఈ దీన్ని అన్నింటినీ కూడా అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా మనం అందరూ కూడా ఇక్కడ ఇక్కడ సమావేశమై ర్యాలీ కూడా ప్రజల అవగాహన కోసం నిర్వహించడం జరిగింది. కాబట్టి సో ఈ యొక్క సరి ప్రతి నెల ఒక కొత్త థీమ్తో మన ఈ యొక్క కార్యక్రమం ముందుకెళ్తుంది. సో ఈ నెల ఉన్నటువంటి కార్యక్రమం ఇది కాబట్టి సో అందరూ కూడా ఇంకా కొన్ని రోజులు మనం ఈ యొక్క ఉష్ణోగ్రతలను ఎదుర్కొంటే డెఫినెట్గా ఈ అనారోగ్యానికి పాల్పడకుండా ఉండే అవకాశం ఉంది.